ఈ కాలనీ కొత్తగా కాలనీ ఏర్పడింది. భవిష్యత్తులో కాలనీ వాసులందరికీ సుఖశాంతులతో వర్ధిల్లాలని, కరువు కాటకాల్లో కూడా ఈ తాటి చెట్లు పెంపకం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి అంచేత మనం ఏం చేస్తున్నామంటే అంతరించిపోతున్న ఆంధ్ర కల్పన తాటి చెట్టును పరిరక్షించాలని లక్ష్యంతో మా హరిత వికాస్ ఫౌండేషన్ తుని ఇలా ఈ తాటి ట్యాంకులు ఈ బార్డర్లో హాఫ్ కిలోమీటర్ పైనే మనం ఈ రోజు ఏసీ పరిరక్షించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి అందరూ సహకరిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే మా అదృష్టం ఏంటంటే నాకు తొంభై ఐదు నుంచి డిపార్ట్మెంట్ సపోర్ట్గా నిలబడింది. ముఖ్యంగా చెప్పాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పేరు పేరున కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయాలి. మొక్కనాటే కార్యక్రమంలో కూడా నాకు ఎంతో సహకరించారు. ఈ వేళ ఈ తాటి టెంకలు టెంకలు నాటే కార్యక్రమంలో కూడా అందరూ ఇంతమంది భాగస్వాములు అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించాలని కోరుకుంటున్నాం. అలాగే నా మరొక విన్నపం ఏంటంటే సీఎం గారికి, నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి, సీఎం గారికి కూడా నా విన్నపం ఏంటంటే సముద్ర తీర ప్రాంతంలో చూసారా వెదురు, తాటి, చింత ఇలా ఈ కాంబినేషన్ లో వేయగలిగితే ఈ కాంబినేషన్ లో వేయగలిగితే తీర ప్రాంత కోత నివారించవచ్చు, ఎన్నో తుఫానుల సమయంలో మనం పరిరక్షించవచ్చు ఫాస్ట్ తీర ప్రాంతాన్ని. భవిష్యత్ తరాలకి భవిష్యత్ తరాల బాగు కోసం మనందరం శ్రమిద్దాం. ఎందుకంటే చెప్పాలంటే ఈ తాటి టెంకలకి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు మనకి. చెప్పాలంటే ఈ ఈ టెంకలు మేము నలుగురు మిత్రుల బృందం కలిసి ఈరోజు ఫారెస్ట్ వారి అనుమతితో ఈ రిజర్వ్ ఫారెస్ట్ వెంబడి తాటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాం. మా హరిత వికాస్ ఫౌండేషన్ సముద్ర తీర ప్రాంతంలో కూడా ఇలాంటి కార్యక్రమం చేపట్టమని ప్రజలకు పిలుపునిచ్చింది. జీవ వైవిధ్యానికి ఎంత మేలు జరుగుతుంది. తాటి చెట్లపై ఎన్నో పక్షులు ఆవాసం ఉంటాయి. అలాగే రైతుకి ఎంతో మేలు చేస్తుంది తాటి చెట్టు. చెప్పాలంటే ఎన్నో తాటి చెట్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అలాంటి తాటి చెట్టు అంతరించిపోయే దశలో ఉంది. ఆ ఆంధ్రుల కల్పవృక్షాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అలాగే చూడండి, ఈ సుందరమైన అటవీ ప్రాంతం కూడా తాటి చెట్లకు లేవు, అవతల పక్క తాటి చెట్లు నాటారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు. ఇప్పుడు మన పూర్వీకుల ముందు చూపుతూ ఇప్పుడు మనం దాన్ని ఆచరణలో ఒక హాఫ్ కిలోమీటర్ పాటిస్తున్నాం. దయచేసి ఈరోజు మనం ఈ పోలవరం నిర్వాసితుల కాలనీ దగ్గర ఉన్నాం. చూడండి, ఇక్కడ తాటి విత్తనాలు నాటిస్తున్నాం. ఇంతవరకు ఇక్కడ నాటడం జరిగింది ఈ ప్లేస్ అంతా. చూడండి మా టీము, we వీళ్ళు ఈయన మా పేరెంట్ వాళ్ళ, మా స్టూడెంట్ వాళ్ళ ఫాదరు ఈయన, అబ్బాయి కూడా మా స్టూడెంటే. వీళ్ళు ఎంత సహకరిస్తున్నారు చూడండి మనకి. వీళ్ళది కొలిమేరు. చక్కగా ఈ ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి పిలుపునిస్తే వాళ్ళు వచ్చారు. చాలా ఆనందంగా ఉంది నాకు. చూసారా, ఇక్కడ మనకి తాటి నాటడానికి వీలు లేదు కాబట్టి, ఫారెస్ట్ డిస్టర్బ్ అవుద్ది కాబట్టి తాటి విత్తనాలు ఇలా విసురుతున్నారు అన్నమాట, తాటి విత్తన బంతుల్లాగా. చూడండి అక్కడ దూరంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇటువైపు కాలనీ ఉంది చూసారా. అక్కడ అటువైపు మనం మొక్కలు నాటాం, తాటి మొక్కలు, చింతగింజలు ఆ చివరి దాకా ఆ వాటర్ ట్యాంక్ వరకు నాటాము మనం యాక్చువల్గా. ఇక్కడ మధ్యలో ఈ ఉండిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ ఈ నది దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా మనం ఇంకో తాటి చెట్లు ఉన్నాయి ఇక్కడ. అక్కడ ఆ హద్దులో మన తాటి చెట్లు విసురుతున్నారు వీళ్ళు. బాబు దూరంగా విసరండి ఇంకా. చూసారా మనకి ఇదంతా ఇక్కడ అక్కడి నుంచి ఆ రోడ్డు వరకు కూడా ఇదంతా తాటి విత్తనాలు చల్లడం జరిగిందనమాట. చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పర్యావరణ పరంగా, జీవవైద్య పరంగా తాటి చెట్లు ముఖ్య భూమిక వహిస్తాయి. అందుకు తాటి చెట్ల పరిరక్షణ ధ్యేయంగా కలుగుతున్న మా హరిత వికాస్ ఫౌండేషన్ లక్ష్యం. ఈ లక్ష్యానికి అనుగుణంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా సముద్ర తీర ప్రాంతంలో కూడా తాటి వెదురు కాంబినేషన్ వేస్తే భవిష్యత్ తరాలకు ఎంతో మేలుతుంది. అంటే తీర ప్రాంతాల్లో వచ్చే తుఫానుల నుంచి మనం రక్షణ కవచంలో తాటి చెట్లు వెదురును ఉపయోగించుకోవచ్చు. అదే కాకుండా ఎన్నో పక్షులు తాటి చెట్ల మీద ఆవాసం ఉంటాయి కదా, ఉండడం వల్ల పక్షి సంతతి ఎప్పుడైతే ఆటోమేటిక్గా మొక్కలు పెరుగుతాయి. ఈ అడవులన్నీ మనం నాటలేదు కదా, అవన్నీ కూడా పక్షులు నాటి అలాగే పక్షుల సంతతి ఆటోమేటిక్ కొన్ని కోట్ల మొక్కలు ఉత్పత్తి జరుగుతాయి. దానిలో భాగంగానే మా హరిత వికాస్ ఫౌండేషన్ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టింది.